GVtv news. Ghatkesar excise station పరిధిలో ఔటర్ రింగ్ రోడ్ వద్ద ఎక్సైజ్ పోలీసులు ఐదుగురు గంజాయి స్మగ్లర్లను అదుపులోకి తీసుకుని దాదాపు యాభై ఎనిమిది కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ మేడ్చల్ జిల్లా డిప్యూటీ కమిషనర్ దశరథ తెలిపారు. మంగళవారం నారపల్లిలోని ఎక్సైజ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. జిల్లా సూపరింటెండెంట్ నవీన్ కుమార్ ఆదేశాల మేరకు అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ముకుందం రెడ్డి ఆధ్వర్యంలో సోమవారం ఘట్కేసర్ స్టేషన్ పరిధిలోని ఔటర్ రింగ్ రోడ్ వద్ద excise inspector, sub inspector staff సోదాలు జరుపుతుండగా కర్ణాటకకు చెందిన K A thirty nine M two one six two number గల కారును చూసి అందులో ఐదుగురు వ్యక్తులున్నట్లు గుర్తించారు. కర్ణాటక బీదర్ చెందిన గోవింద్ తప్సలే, గజానంద్, పవన్, ఆకాష్, తోరత్ రాహుల్ ఆదిలాబాద్ జిల్లా అంబేద్కర్ నగర్ వాసి అని తెలిపారు. గంజాయి బండిల్స్ కారు డిక్కీలో కనిపించాయి. ఒక్కొక్క బండిలు తూకం వేయగా సుమారు రెండు కిలోల వరకు ఎండు గంజాయి ఉంది. మొత్తం ఇరవై తొమ్మిది బండిల్స్ ఉన్నాయి. స్మగ్లర్లను అదుపులోకి తీసుకొని విచారించగా అందరూ కలిసి బీదర్ నుండి గజపతి జిల్లా ఒరిస్సా రాష్ట్రంలో గల సుమన్ జానీ వద్దకు వెళ్లి అక్కడ ఎండు గంజాయిని ఒక్కొక్క కిలోను పంతొమ్మిది వందల కొనుగోలు చేసి కారులో పెట్టుకొని భద్రాచలం, సూర్యాపేట, పంతంగి టోల్గేట్ ద్వారా ఓఆర్ఆర్ మీదుగా ఘట్కేసర్ టోల్గేట్ పరిసర ప్రాంతంలో ఎండు గంజాయిని రవాణా చేస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో ఎక్సైజ్ అధికారులు తనిఖీలు చేస్తుండగా పట్టుబడ్డారు. దాదాపు ఇరవై మూడు లక్షల యాభై ఐదు వేల రెండు వందల విలువైన ఎండు గంజాయి, ఒక మారుతి కార్, ఐదు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఈ కేసులో ప్రధాన సూత్రధారులైన సుమన్ జానీ, అభిషేక్లు అబ్స్కాండింగ్లో ఉన్నట్టు తెలిపారు. అతి చాకచక్యంగా గంజాయి స్మగ్లర్లను పట్టుకున్న ఘట్కేసర్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ జె రవి, సంగీతని, నందిని సిబ్బందిని డీసీ దశరథ అభినందించారు.
Excise Superintendent Naveen and Assistant Excise Superintendent Mukund Reddy, S H O Ghatkesar Excise Ravi and sub inspectors and staff, and the same time press and electronic media మిత్రులందరికీ కూడా గుడ్ మార్నింగ్. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు సుమారు ఏడు గంటలకి ఏ, మాకు విశ్వసనీయమైన సమాచారం మేరకు ఓ, శ్రీ నవీన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ మల్కాజ్గిరి గారి ఆదేశాల మేరకు Mukund Reddy Assistant Excise Superintendent and his team Station House Officer Ghatkesar Excise proceeded to near forest O R R exit number nine Ghatkesar toll plaza Ghatkesar దగ్గర విశ్- విశ్వసనీయ సమాచారం మేరకు అక్కడ రూట్ వాచ్ చేస్తూ ఆ, అక్కడి నుంచి ఒక కారు ఆ, Vehicle number K A thirty nine M two one six two గల బ్రెజా కార్ ను వీళ్ళు ఆపి చెక్ చేయగా అనుమానాస్పదంగా ఆరు విశ్వసనీయ సమాచారం కూడా ఉండడము చెక్ చేయగా వాళ్ళు అందులో ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. వీళ్ళను విచారించగా వాళ్ళ పేర్లు ఒకటి Govind Tapsale son of Janardhan, age thirty six, house number ఒకటి డాష్ పది, షంషేర్పూర్ వాడి, బల్కి, జైగాన్, బీదర్ డిస్టిక్, కర్ణాటక. అదేవిధంగా ఏ ఏ టూ రెండో person Gajanand son of Devuda, age twenty one years, same residence. Third accused A త్రీగా Pavan son of Raj Kumar, age twenty five years, same same address. Akash A four Akash son of Ravindra, age thirty two. A five ఇతను, ఈ నలుగురు సేమ్ ఒకటే అడ్రస్ ఉన్నటువంటి వాళ్ళు, బీదర్ డిస్టిక్ సంబంధించినటువంటి వాళ్ళు. ఏ ఫైవ్ మాత్రం Torathi Rahul son of Ashok, age thirty one, house number two dash two dash three six five, Ambedkar Nagar, Adilabad. వీళ్ళంతా కారులో ఉండి ఈ అనుమానాస్పదంగా ఆ కార్ను డిక్కీ చెక్ చేయగా డిక్కీలో మనకు ఇరవై తొమ్మిది బండిల్స్, ప్రతిదీ రెండు కిలోలు, ఒక బండిల్ రెండు కిలోలతో కూడినటువంటి ఎండు గంజాయిగా కనుగొనడం జరిగింది. అది మొత్తం ఎండు గంజాయి యాభై ఎనిమిది కిలోల మూడు ఎనభై ఎనిమిది గ్రామ్స్ ఎండు గంజాయి ఉన్నది. దీన్ని విచారించగా వీళ్ళంతా ఈ ఈ నలుగురు ప్లస్ ఈ ఐదో పర్సన్ వీళ్ళందరినీ విచారించగా ఈ ఈ వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అనేది సోర్స్, మెయిన్ సోర్స్ మనకి సోర్స్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అనేది విచారించగా వీళ్ళు గజపతి అందరు కలిసి బీదర్ నుండి గజపతి జిల్లాకు పోయి ఒడిశా రాష్ట్రం అక్కడ ఒక సుమన్ జన్ని అనే వద్ద అతని దగ్గర పంతొమ్మిది వందల రూపాయలకు ఒక కిలో చొప్పున కొనుక్కొచ్చారు. కొనుక్కొచ్చి కారులో వయా భద్రాచలం, సూర్యాపేట, పంతంగి టోల్ గేట్ నుంచి అని ఓఆర్ఆర్ మీదుగా ఘట్కేసర్ టోల్ గేట్ టోల్ గేట్కు దగ్గర మనకు వీళ్ళు ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. అయితే ఇది ఎక్కడికి పోతుంది అనే దాంట్లో ఈ ఫిఫ్త్ పర్సన్ ఈ ఆదిలాబాద్ అతను ఏంటంటే వీని పూణేలో నివాసం ఉంటున్నటువంటి అభిషేక్ అనే వ్యక్తి పరిచయం ఫిఫ్త్ పర్సన్కు. ఫిఫ్త్ పర్సన్ వాళ్ళంటే తోరతి రాహుల్ అనే అతను ఈ పూణేలో ఉంటున్నటువంటి అభిషేక్ అనే వ్యక్తికి ఈ ఇవ్వడానికి ఈ అభిషేక్ అనే వ్యక్తి వీళ్ళు ఎలా ఇస్తున్నారు అని అంటే వీళ్ళు ఒక కేజీ ఫైవ్ థౌజండ్ వరకు అతనికి అభిషేక్ అనే వ్యక్తికి ఇవ్వడానికి ఒప్పందం. సో ఈ ఒప్పందంలో భాగంగా మనకు ఇక్కడనే వీళ్ళు దొరికిపోయారు. మనకు నెంబర్ వన్ ఏ వన్ ఎవరైతే మెయిన్ సోర్స్ ఉన్నాడో సుమన్ జానీ, గజపతి జిల్లా, ఒరిస్సా స్టేట్ అతను. మరియు ఎండ్ రిసీవర్ ఎవరైతే ఉన్నారో అభిషేక్, పూణేలో ఉంటున్నటువంటి వాడు. ఈ ఈ పూణేలో ఉంటున్న అభిషేక్ అనే వ్యక్తిని కూడా ఎవరు అని చెప్పేసి మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే అతన్ని కూడా ఈ పైన ఉన్నట్టు A one to A four వరకు ఉన్నటువంటి సేమ్ నేటివ్ ప్లేస్ వాళ్ళే. సో అక్కడ అనేది మనకి వీళ్ళంతా కలిసి ఈ లాభాపేక్షతోటి పంతొమ్మిది వందల కిలో కొని ఐదు వేల రూపాయల వరకు ఆ అభిషేక్ అనే అతనికి మళ్ళా ఇవ్వడానికి ప్లాన్ ప్రకారం వీళ్ళు ట్రాన్స్పోర్ట్, ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేశారు. ఎంక్వైరీ చేయగా వాళ్ళ దగ్గర ఎలాంటి పర్మిషన్స్ లేవు. సో ఇది చట్ట ప్రకారము Narcotic Drugs and Psychotropic Substances Act ప్రకారము నేరం కావున అట్టి వెహికల్ను, వెహికల్లో ఉన్నటువంటి గాంజాయి ఎనభై ఎనిమిది యాభై ఎనిమిది కిలోలు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఐదు mobile phones, car Brezza car, Vitara Brezza car, ఓ ganja మొత్తం కూడా సీజ్ చేయడం జరిగింది. దీని యొక్క వర్త్ మొత్తం ఇరవై తొమ్మిది లక్షల ఐదు వేల రూపాయలు ఉంటుంది.
Shrimati Nandini, station house officer and other staff, ఇక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ అందరూ కూడా ఆదేశాల ప్రకారం ఇది కేసును చేజ్ చేయడం, సీజ్ చేయడం కూడా ఇది రీసెంట్ రీసెంట్ డేస్ వారం రోజులలో మేము లాస్ట్ ఉప్పల్ స్టేషన్లో వారం పది రోజుల క్రితం ఒక నూట ఆరు కేజీలు గాంజాయి సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు సుమారుగా యా యాభై ఎనిమిది కిలోలు సీజ్ చేయడం జరిగింది. ఒక వెహికల్ కూడా సీజ్ చేయడం, మొబైల్ ఫోన్ సీజ్ చేయడం కూడా జరిగింది. కాబట్టి మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారిని అండ్ ఆమె టీమ్ ఆఫ్ మల్కాజ్గిరి యూనిట్ను అభినందిస్తున్నాను. కాబట్టి వీళ్ళకు రికగ్నైజ్డ్గా ఈరోజు అప్రిసియేషన్ కూడా మా డైరెక్టర్ అండ్ కమిషనర్ ఎక్సైజ్ reward ఇవ్వడం జరుగుతుంది.